కాంగ్రెస్ ప్రభుత్వము ఎల్ఆర్ఎస్ స్కీమ్ను అమలు చేస్తామని చెప్పేసి ఒక ప్రకటన చేస్తూ దానికి సంబంధించిన ఛార్జీలు కూడా పేద ప్రజల నుంచి ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకు దోసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తా ఉంది. దీని మీద గతంలో కేసీఆర్ ప్రభుత్వము ఎల్ఆర్ఎస్ కు ప్రజలకు అవకాశం ఇచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము పెద్ద గొగ్గోలు పెట్టుకొని ఎల్ఆర్ఎస్ స్కీమును పేద ప్రజలకు ఉచితంగా అమలు చేయాలని కాకమ్మ కథలు చెప్పింది. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు తీరా ఎన్నికలు అయిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్ఆర్ఎస్ స్కీమును ఈరోజు ఛార్జీల పేరుతోటి, రిజిస్టర్ల రిజిస్ట్రేషన్ల పేరుతోటి ఈ రాష్ట్రానికి ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం రావడానికి కాంగ్రెస్ దొంగనాటగా మారుతుంది. కాబట్టి ఈరోజు మా గౌరవ కేటీఆర్ పిలుపు మేరకు, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఆనందన్న పిలుపు మేరకు గతంలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పినవో, బీఆర్ఎస్ పార్టీ మీద ఆ రోజు బురద చల్లినవో, ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి దమ్ముంటే ఇచ్చిన మాట కట్టుబడి ఇంకా నీ ప్రభుత్వం వచ్చి వంద రోజులు కూడా కాలేదు కాబట్టి అబద్ధాలకు ఎల్ఆర్ఎస్ స్కీమ్తోనే మొదలు పెట్టకుండా కనీసము బుద్ధి జ్ఞానంతో ప్రభుత్వము ఎల్ఆర్ఎస్ స్కీమును గతంలో ఇచ్చిన హామీ ప్రకారము ఉచితంగా అమలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున వికారాబాద్లో డిమాండ్ చేస్తూ ఇక్కడ కేటీఆర్ గారి పిలుపు మేరకు నిరసన తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది.
మా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు పిలిపించిన మేరకు మరి ఈ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఎల్ఆర్ఎస్ అమలు చేసినప్పుడు మరి ప్రభుత్వము ప్రజల దగ్గర డబ్బులు దోసుకుంటున్నది. ప్రజలకు ఏదైతే ఎల్ఆర్ఎస్ పట్ల వాళ్ళకి చేసే కార్యక్రమాలన్నీ కూడా ఉచితంగా చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం పైన నిందలు వేసిండ్రు. మరి ఇవాళ ఆర్థిక నిబంధనలని ఆ బడ్జెట్ లోటు అని చెప్పేసి మరి ఎవరైతే ఎల్ఆర్ఎస్ పైన కొంతమంది లేఅవుట్లు ప్లాట్లు వాళ్ళందరూ కూడా చేసుకొని వాళ్ళందరికీ కూడా కోట్ల రూపంలో పట్ల వాళ్ళందరి మీద భారం మోపుతున్నది. మరి గతంలో రేవంత్ రెడ్డి కావచ్చు, భట్టి కావచ్చు, తర్వాత ఇంకా చాలా మంది ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా మాట ఇచ్చిండ్రు, మేము ఒకవేళ అధికారంలోకి వస్తే ఉచితంగా ఎల్ఆర్ ఎల్ఆర్ఎస్ అమలు చేసి ప్రజలందరూ కూడా మేలు చేస్తామన్నారు. మరి కేటీఆర్ గారు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలందరికీ మేలు చేసినటువంటి ఉచిత ఎల్ఆర్ఎస్ అమలు చేస్తే ప్రజలకు మేలవుతుందని చెప్పేసి మరి చెప్పారు. మరి ఇచ్చిన మాటను మీరు మోసం చేస్తున్నారు కాబట్టి ఇవాళ ప్రజల పక్షాన ఉండి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ లోపల ధర్నాలు చేస్తామని చెప్పేసి ఏదైతే కేటీఆర్ పిలిపించారో దానికి అనుగుణంగానే ఎల్లా వికారాబాద్లో మా ఆనందన్న గారి ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున ప్రజల తరఫున ఉండి ఎల్ఆర్ఎస్ను ఉచితంగా మరి అమలు చేయడానికి మేము ధర్నా కార్యం నిర్ణయిస్తున్నాం. మరి ఒకవేళ ఈ ధర్నాతో ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఉచితంగా వాళ్ళు ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే తదుపరి కార్యక్రమాలు కూడా ఉధృతం చేసి ప్రజల పక్షాన ఉండి ఎట్టి పరిస్థితులలో ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అమలు చేసేంత వరకు టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ ప్రజలు ఎన్ని రకాలుగా మోసం చేస్తుందో ఆ మోసాలన్నింటినీ కూడా వంద రోజుల తర్వాత మరి మేమందరం కూడా ప్రజా కార్యక్రమాన్ని నిర్ణయించుకొని ఎండగడతామని చెప్పి తెలియజేస్తూ జై కేసీఆర్, జై తెలంగాణ.
అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, వాళ్ళ మంత్రులు గతంలో అధికారంలో లేనప్పుడు ముఖ్యమంత్రి గారి మీద, కేటీఆర్ కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రజలకు ఈరోజు భారం మోపుతుండ్రు, ఈరోజు మీరు రక్తం పీలుస్తున్నారని చెప్పి ఈరోజు భట్టి విక్రమార్క మార్క గారు మాట్లాడారు. ఆయనే ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయ్యా, ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మేము రక్తం పీల్చినామని చెప్పి మాట్లాడినాం, కానీ ఫీజులు కట్టించుకొని రెగ్యులరైజ్ చేయకుండా అప్పటికి ప్రభుత్వం అప్లికేషన్ తీసుకొని ఉన్నది. కానీ ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రక్తము మీరు పీలుస్తురా? ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు అధికారం లేదు కదా అని చెప్పి నోటికొచ్చిన హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఈరోజు రైతు బంధు తెల్లారేస్తామని చెప్పి మాట్లాడారు. అయ్యా, మీరు లోన్లు తీసుకోండి, రేపే తొమ్మిది తారీఖు రోజే మేము ఈరోజు రైతులకు రుణమాఫీ చేస్తాము, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట్లాడారు. ఎటు పోయినాయి నీ హామీలు? మరి వంద రోజులు అని చెప్పి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నావు. మరి వంద రోజుల తర్వాత కూడా ఈరోజు అమలు అమలు అయ్యే పరిస్థితి లేదు. ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు దాంట్లో రూపొందించారు. పదమూడు అంశాలలో ఈరోజు నాలుగు అంశాలు కూడా చేయలే, అయినా మేము నాలుగు గ్యారంటీలు అమలు చేసినామని అబద్ధాలు మాట్లాడుతాం. కాంగ్రెస్ పార్టీ నైజం ఒకటే, వాళ్ళు అధికారంలోకి వచ్చినంత వరకు అడ్డమైన హామీలు ఇవ్వాలి, సాధ్యం కాని హామీలు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత ప్రజలను మోసం చేసుడే వాళ్ళ పని. ఈరోజు దేశంలో ఎన్నో వేల కోట్ల కుంభకోణాలు చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన భారతదేశాన్ని ఎక్కడికో వెనుక తీసుకుపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పాలన మళ్ళా మనకు మన తెలంగాణకు ఒక శనిలా దాపురించి ఈరోజు ప్రజలకు ఇరవై వేల కోట్ల రూపాయలు భారం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకున్నది. మీరందరూ కూడా ప్రజలు ఒకసారి ప్రశ్నించాలి. ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తా ఉన్నారు. నీ నైజం రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా అనుకుంటారు, అయ్యా మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేసినాం, కేసీఆర్ గారిని అధికారం నుంచి కోల్పోయినాం, మాకు ఈరోజు నష్టం జరుగుతుంది, పేదవాళ్ళని అడిగే పరిస్థితి లేదు. ఈరోజు పేదవాళ్ళకి ఇచ్చే స్కీమ్లన్నీ కూడా ఏమైనాయి? రైతు బంధు నిధులు ఈరోజు ఏడు వేల కోట్లు అక్కడ జమ చేస్తే ఎలక్షన్ కమిషన్ ఆపడం జరిగింది. దాన్ని నువ్వేమన్నావు, ఎల్లుండి వచ్చిన తర్వాత నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి మాట్లాడినావు. మరి ఆ మాటలన్నీ కూడా ఇప్పుడు అన్ని కూడా వంద రోజులలో చేస్తానని చెప్పి మొన్న రేవంత్ రెడ్డి గారు మూడు సార్లు ఈరోజు టీవీ ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో ఈరోజు నేను ఫిబ్రవరి ఎండింగ్ వరకు రైతు బంధు వేస్తాను మాట్లాడిండు. తర్వాత ఏమన్నాడు, మన కోడంగల్ సభలో మార్చి పదిహేను వరకు వేస్తున్నాడు. మళ్ళీ ఒక టీవీ ఇంటర్వ్యూలో నేను మార్చి ముప్పై ఒకటి వరకు వేస్తున్నాడు. నువ్వు రోజుకో మాట, పదిహేను రోజులకో మాట, పూటకో మాట, వచ్చిన వంద రోజుల్లోనే వంద అబద్ధాలు చెప్పే పరిస్థితి నీ దగ్గర వచ్చిందంటే ఒకసారి మనం ఆలోచన చేయాలి. రేపు రాబోయే రోజులలో టీఆర్ఎస్ పార్టీ నువ్వు ఇచ్చిన హామీల కోసం నిరంతరం పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే ఆనంద్ గారి నాయకత్వంలో పార్టీ ఏ పిలిపించినా అందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తాం. ప్రజలకు న్యాయం చేసే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు మీకు ప్రజలలో శిక్ష తప్పదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియ
కేసీఆర్ గారి ఆదేశం మేరకు, గౌరవ ఆ గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు, ఎందుకంటే ఇంకా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అనే దాంట్లోనే ప్రజలందరూ ఉన్నారు, చాలా మంది భావిస్తున్నారు. ఇప్పుడు వచ్చిన ఆయన ఇంకా ముఖ్యమంత్రి లాగా ఎవరు కూడా అనుకుంటలేరు, అందుకే అట్లాగే వస్తుంది. గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారము ఎల్ఆర్ఎస్ పైన అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మీద ఉచితంగా చేస్తామనేటటువంటి మాట గతంలో కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు అప్పటి ఎమ్మెల్యేలు అందరూ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు, నాయకులందరూ కూడా హామీలు ఇచ్చిండ్రు. భట్టి గారు కావచ్చు, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి, లేకపోతే మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రి సీతక్క గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము అధికారంలోకి వస్తాము, వచ్చిన వెంబడే ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేస్తామనేటటువంటి మాట చెప్పడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే హైకోర్టు లోపల పిల్లు కూడా వేసిండు. ఎందుకంటే ఇది తప్పు, ప్రజల రక్తమాంసాలు పీల్చొద్దు, అది అన్యాయము, బీఆర్ఎస్ పార్టీ అట్లా చేస్తుందని చెప్పి అధికారంలో లేనప్పుడు అప్పుడు మాట్లాడిండ్రు. అధికారంలోకి రాగానే ప్రజల నుంచి రక్తమాంసాలు పీల్స్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇది ఒక్కటే కాదు, ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు చాలా హామీలు ఇచ్చిండ్రు. ఇంకొకటి ఏమంటుండ్రు రేవంత్ రేవంత్ రెడ్డి గారు అంటే, మా పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి పదిహేడుకు పదిహేడు సీట్లు ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవాలా, అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మేము హామీలు చేస్తాము అని అంటుండ్రు. అంటే అది అధికారంలోకి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదని వాళ్లకు తెలుసు, పదిహేడుకు పదిహేడు సీట్లు గెలవలేరని వాళ్లకు తెలుసు. కాబట్టి ఇప్పుడే పంగనామాలు పెడుతున్నారు, ఎగనామం పెట్టేస్తున్నారు. ఆరు గ్యారంటీలు మేము ఎగనామం పెట్టేసేసినాము, ఇంకా ఇవ్వబోము అనేటటువంటి మాట రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అదొక్కటే కాదు, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ప్రజలకు ఇచ్చిండ్రు. కానీ ఇచ్చినటువంటి వాళ్ళు మర్చిపోయి ఆరు గ్యారంటీల మీదనే మాట్లాడుతున్నారు. ఆరు గ్యారంటీలు నిజంగా చెప్పాలంటే ఒక్క గ్యారంటీ కూడా కరెక్ట్గా అమలు చేయలేరు అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అని చెప్తున్నారు. అప్పుడు ఎలక్షన్ల ముందు ఏమి చెప్పిండ్రు అంటే ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచితము అన్నారు తప్ప మళ్ళీ వీళ్ళు ఇప్పుడు మేము గరుడాలో ఎక్కనీయము, లగ్జరీలో ఎక్కనీయము అనేటటువంటి మాటలు అప్పుడు చెప్పలేరు. ఇప్పుడు మాత్రం సావుకురు సల్లగా చెప్పినట్లు మేము గరుడాలో ఎక్కనీయము, లగ్జరీలో ఎక్కనీయము, ఖాళీ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లలో ఎక్కనిస్తాము అంటున్నారు. ఆ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు అన్నింటినీ కూడా ఇంకా పేర్లు మార్చేసి లగ్జరీ అని బోర్డులు పెడుతున్నారు. ప్రజలు మరి దాంట్లో కొట్టుకోకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఇంకా అదొకటే కాదు, మేము పది లక్షలు ఆరోగ్యశ్రీ చేసినాము అని చెప్తున్నారు. గతంలోనే మేము పదిహేను లక్షలు చేసినాము, దాన్ని మీరు కొత్తగా చేసింది ఏం లేదు. సిలిండర్లు ఇప్పుడు ఐదు వందలకి ఇస్తామన్నారు. ముందంట వీళ్ళు పైసలు కట్టాలన్నారు. వీళ్ళు ముందు పైసలు కడితే వాళ్ళ అకౌంట్ లోపల వాళ్ళ అకౌంట్ లోపల వీళ్ళు డబ్బులు వేస్తారంట.
నాలుగు వందలు అంకట్లు ఎత్తారంట. లేదు,
అంటే వీళ్ళు చేసేది ఏం లేదు.
మాకు బాధ ఉన్నది ఇప్పుడు.
ఇక రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి కరెంటు ఉచితం అన్నారు కదా, మరి రెండు వందల ఒక యూనిట్ అయితే కూడా మొత్తం కట్టాలనేటటువంటిది ఏదైతే చెప్తున్నారో ఇది అన్యాయం. మీరు రెండు వందల యూనిట్ల వరకు ఎంతైతే ఉచితం ఉందో అదైతే ఇవ్వాలి కదా. మీది ఏమన్నా ఉంటే కట్టించుకోవాలా కానీ మొత్తం మేము అందరినీ ఒకటే లెక్క పెడతాం అనేటటువంటిది కరెక్ట్ కరెక్ట్ కాదు. వాళ్ళకు కూడా తెలుసు బడ్జెట్ సరిపోదు. వాళ్ళు తల కిందికి కాళ్ళు మీదికి చెప్పిన చేసినా కానీ ఈ ఆరు గ్యారంటీలు కాదు, నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఏది కూడా అమలు చేయలేము అనేటటువంటి విషయం వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ రకంగా మేము అమలు చేస్తున్నట్టు నాటకాలు ఆడినట్లయితే ఒక నాలుగు ఓట్లు దండుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. నిన్ననే చూసినాము మనం మోడీ గారి గారి దగ్గరకు పోయి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏమంటుండ్రు అంటే పెద్ద అన్న అన్నాడు, తప్పు లేదు. కానీ ఏమంటుండ్రు అంటే మీ సహకారం ఇప్పుడు కావాలా మాకు, భవిష్యత్తు లోపల కూడా మీ సహకారం కావాలా అంటుండు.
మాకు మంటలేస్తున్నది. చెప్పిన మా ఆప పంట వేస్తున్నది మాకు.
అంటే ఇండైరెక్ట్ గా ఏమని ఈయననే ఏం ఒప్పుకున్నట్టు, భవిష్యత్తులో కూడా నువ్వే ప్రధానమంత్రి అవుతావు, మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కారు అనేటటువంటి మాట ఈయన ఒప్పుకున్నాడు.
మాట్లాడతా కానీ మంటలేస్తున్నది. కొడుకు ఆమెలు ఇచ్చిన ఆమెలు ఎందుకు ఇయ్యడాడు అన్న అంటున్నాడు వానికి.
ఎందుకు అంటే ఈయన ఒప్పుకున్నాడు కాబట్టి ఇప్పుడే కాదు భవిష్యత్తు లోపల కూడా మీ సహకారం మాకు ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కోరేదాన్ని చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎట్టిక ఎట్టి పరిస్థితి లోపల కేంద్రంలో అధికారంలోకి రాదు, మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కారు అనేటటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నట్టు. కాబట్టి ప్రజలందరూ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు మనము అన్ని యూట్యూబ్లలో, ఛానల్స్లలో, పత్రికలలో మొత్తం చూసినాము. ఉచితంగా ఇస్తాము, ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అమలు చేస్తామనేటటువంటి మాట అయితే కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో లేనప్పుడు చెప్పిండ్రో, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మాట మారుస్తున్నారు. ఊసరవెల్లులాగా వీళ్ళు రూపాలు మారుస్తున్నారు. కాబట్టి మాటకు కట్టుబడి ఉండాలనేటటువంటి ఉద్దేశంతో.